News arrival7 ఛానల్కు స్వాగతం. ఈనాటి వార్తలు. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
పైలట్ విలేజ్గా. తర్వాత ఫస్ట్ మీ ఊరి మీద ఒక డ్రోన్ తిరిగింది అప్పట్లో, మీకు ఐడియా ఉందో లేదో, చాలా రోజులైంది. ఆ డ్రోన్ తిరిగి ప్రతి ఒక్క పొలాలను కూడా గంటకు 1300 ఫోటోలు తీస్తుంది. ఆ డ్రోన్ అనేది గంటకు 1300 ఫోటోలు తీస్తుంది. ఆ ఫోటోలన్నీ కూడా ఈ విధంగా మొత్తం వస్తుంది. అది పైకి వచ్చి ఈ విధంగా ఆ డ్రోన్ తీసిన ఫోటోలన్నీ కలుపుకుంటూ సర్వే నెంబర్ వారీగా కలుపుకుంటూ ఈ విధంగా మనకు ఒక పటం అనేది వచ్చింది. ఈ పటం సంబంధించి మళ్ళీ ప్రతి ఒక్క సర్వే నెంబర్ కూడా టైల్స్ అనేవి ముద్రించబడి వస్తాయి. మీకు అవగాహన కోసం చెప్తున్నాను. టైల్స్ అని ఇస్తారు, వీటి టైల్స్ అంటారు. ఈ గ్రామానికి 16 టైల్స్ అనేవి వచ్చాయి. అంటే అంత పెద్ద పట్టాన్ని తీసుకొని ఈ పొలాల మీద తిరగలేరు కాబట్టి ఏది సర్వే సిబ్బంది ఏ ముక్కకు ఆ ముక్క విభజిస్తూ ఈ విధంగా టైల్స్ అనేవి వస్తాయి. వీటిని బేస్ చేసుకొని, ఈ టైల్స్ని బేస్ చేసుకొని సర్వేయర్స్, విఆర్ఓస్ ఫీల్డ్ మీదకి వెళ్తారు. ఒక సర్వే నెంబర్ ఉంటే ఆ సర్వే నెంబర్ ఫీల్డ్ మీదకి వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఈ ఇమేజ్ ప్రకారము అక్కడ విస్తీర్ణం ఎంత ఉంది, గట్ల మధ్య విస్తీర్ణం ఎంత ఉంది అనేది నిర్ధారిస్తారు. దాన్ని గ్రౌండ్ ట్రూతింగ్ అంటారు. ఈ పొలాల మీదకి వెళ్లే ముందు ఆ రోజు ఏ సర్వే నెంబర్లలో ఉన్న పొలాల మీదకి వెళ్తున్నాము అన్న విషయాన్ని నోటీసుల ద్వారా రైతులకు ముందుగానే తెలియజేస్తారు. మేము 23వ తారీఖు వస్తాము, మీరు అందుబాటులో ఉండండి, 24వ తారీఖు వస్తాము, మీరు అందుబాటులో ఉండండి అని చెప్పేసి 1-2 రోజులు ముందుగానే మీకు నోటీసులు సర్వ్ చేయడం జరుగుతుంది. మీకు నోటీసులు సర్వ్ చేసిన తేదీలలో ఏ ఏ సర్వే నెంబర్లలో వాళ్ళు క్షేత్ర పరిశీలన చేస్తారని మీకు తెలియజేసి ఉంటారో ఆ సర్వే నెంబర్లకు వాళ్ళు వెళ్తారు. ఆ సర్వే నెంబర్లకు వాళ్ళు వెళ్ళినప్పుడు అక్కడ రైతులు లేరనుకోండి, మేమేం చేయాలి? ఇంకా సర్వే అనేది ఆపుకొని ఇంకో సర్వే నెంబర్కి వెళ్ళిపోతాం. రైతుల అటెండెన్స్ అనేది మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. ఎందుకంటే గ్రామంలో దండాలు వేయించాము, మళ్ళీ ఒక గ్రామ సభ నిర్వహిస్తున్నాము. ఎవరైతే రైతులు అందుబాటులో ఉన్నారో వాళ్ళ ఫోన్ నెంబర్లన్నీ సేకరిస్తున్నాము. కాకపోతే మనకు అవుట్ ఆఫ్ స్టేట్ కొంతమంది ఉన్నారు, అవుట్ ఆఫ్ మండల్ కొంతమంది ఉన్నారు. వాళ్ళ విషయాలు కూడా మీకు తెలిసిన మీ వాళ్ళు బంధువులైతే వాళ్ళకు కూడా విషయాన్ని మీరు తెలియజేయాల్సి ఉంటుంది. ఎప్పుడైతే రైతులు భూముల మీద అటెండ్ కారో ఆ సర్వే అనేది వేస్ట్ అయిపోతుంది. ఇంకా ఒకవేళ ఒక సర్వే నెంబర్లో 5 రైతులు ఉన్నారు, వాళ్ళు గట్లు పెట్టుకోకుండా సాగు చేసుకుంటున్నారు అనుకుందాం. ఐదుగురు అన్నదమ్ములు అక్కడ హాజరయ్యి ఒక సర్వే నెంబర్లో 5 ఎకరాలు ఉంటే నాకు 1 ఎకరం వచ్చుద్ది, 1.5 ఎకరం వచ్చుద్ది, 75 సెంట్లు వస్తాయని ఆ విధంగా చెప్పకపోతే హాజరయ్యి ఈ 5 ముక్కలను కూడా మేమేం చేస్తామంటే జాయింట్ ఎల్పిఎంగా చేసేస్తాం. అంటే ఉమ్మడి పటం వచ్చేస్తుంది దాంట్లో. దానివల్ల మీకేమవుద్దంటే 1B అనేది వచ్చుద్ది కానీ అడంగల్ అనేది ప్రింట్ కాదు. అడంగల్ అనేది తహసీల్దార్ సంతకంతో ప్రింట్ రాదు రీసర్వే అయిపోయిన తర్వాత. దానివల్ల ఏమవుతుంది, మీకు పట్టదారు పాస్ పుస్తకాలు రావు. తర్వాత బ్యాంకులలో లోన్ కూడా ఇయ్యరు. ఒక సర్వే నెంబర్లో 5గురు ఉంటే 5గురులో ఒకటివి నువ్వు, మొత్తము ఎక్స్టెంట్ మొత్తం 5గురికి పడుద్ది. నీకెంత తేల్చి బ్యాంక్ మేనేజర్ గారు మీకు లోన్లు ఇస్తారు. అందువల్ల ఈ సంవత్సరము బ్యాంక్ మేనేజర్స్ కూడా లోన్లు ఇవ్వడం ఆపేశారు. మళ్ళీ మేము రిక్వెస్ట్ చేసి లోన్లు ఇప్పిస్తున్నాము. ఆ విధంగా జరుగుతుంది. అది ఒకసారి చెల్లుబాటు అవుతుంది కానీ పదే పదే చెల్లుబాటు కాదు.
ఇంతటితో ఈ వార్తలు సమాప్తం. మరిన్ని వార్తా విశేషాల కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.